హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil. గురుకుల పరుగుల జీవితంలో ఇంకొక రోజుకైతే స్వాగతం అండి. నెల్లూరు అయితే బయలుదేరా. టైం అయితే ఖచ్చితంగా 6:30 అయితే అయింది. పక్కనే అండి మాస్టర్ గారు వాళ్ళ ఊరు, ఎంత ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉంటుందేమో. ఇప్పుడు బయలుదేరి ఇక్కడ నుంచి నేను కారంచేడు వెళ్ళి, అదే మన వెంకటేష్ గారు వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడ అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎక్కించుకుని అయితే వెళ్ళాలన్నమాట నెల్లూరుకి. నేను నెల్లూరులో డ్రాప్ చేసి ఎంటీ కార్ వేసుకుని నేను వచ్చేసేయాలి. అది కాన్సెప్ట్ ఈరోజు. అందుకనే పొద్దున్నే ఫ్రెష్గా అయితే బయలుదేరిపోయి ఉన్నాం అనమాట. అదే విషయం. ఆడ మనుషులకి మగ మనుషులకి ఇంటి విషయంలో చిన్న తేడా ఏంటంటే, ఇది ఝాన్సీ వాళ్ళు ఎలా అయితే పెట్టలేరు ఇల్లు ప్రతి ఒక్క ప్లేస్లో, అది నేను ఏది కూడా కనిపించలేదు అనమాట. వాళ్ళు ఎట్లా పెట్టి అట్లాగే ఉన్నాయి కాబట్టి మనకి ఇల్లు అనేది సర్దాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు కనిపించామనుకోండి మనకే నిద్రపోతానికి టైం ఉండట్లేదు, మళ్ళీ ఆటిని సర్దుకుని అంతా గందరగోళం ఎందుకులే అని చెప్పేసి అటు జోలికి ఏటి జోలికి వెళ్తలేదు అనమాట. అన్ని సంగతి. ఈరోజు కూడాను పెద్దోడితో పని లేదు మనకి, చిన్నోడితోనే పని. ఏం బ్రో తీసుకో తీసుకో, రెస్ట్ తీసుకో. అంటే కార్లు వచ్చినాయి కాబట్టి నువ్వు రెస్ట్ తీసుకుంటున్నావు, లేకపోతే నీకు ఉండిద్ది ఆ సాధారణంగా. ఆగు, మర్చిపోయానండి, నేను చెప్పా కదా ఒక వీడియోలో మైక్రో ఫైబర్ క్లాత్లు అయితే బుక్ చేశానని చెప్పేసి, అవి నిన్న వచ్చినాయి. మన బావాళ్ళ ఇంటిలో ఉండే కొట్టు దగ్గర తీసుకొద్దామా, సాయంత్రం తీసుకుందామా? ఇప్పుడు పనేం లేదు కాబట్టి వాటితో సాయంత్రం అయితే తీసుకుంటానండి. ఇది సంగతి. సరే సరే బయలుదేరదాం. ఇదిగోండి మన పార్సల్ అయితే వచ్చింది. క్లాత్లు అయితే ఇప్పుడు ఏమి ఓపెన్ చేసే పరిస్థితి అయితే లేదు, అందుకని చెప్పేసి ఎత్తుకెళ్ళి మా నాన్న దగ్గర పడేసి మా నాన్న పలకరించి వెళ్తా. వచ్చినాక చూపిస్తా ఇవి. నేనయ్యా ఇప్పుడు రెండో మూడో చెప్పు, అవి చెప్పు మళ్ళీ చెప్పు. నమస్తే.
14 గుడ్ మార్నింగ్. ఇంకా ఇంగ్లీష్ రాదు.
మంచిది. ఏంది నూనె మొత్తం అవజేసావంట?
నేను మొత్తం ఆఫ్ చేశాను. నువ్వు మీ అమ్మాయి ఇచ్చిన ప్యాకెట్లో 5 కేజీలు డబ్బా అయిపోయింది.
మంచి పని కదా.
మీ అమ్మాయి ఎక్కడ అది వెళ్ళేటప్పుడు నువ్వు నేను కోసం వెళ్ళింది, కొట్టుకాళ్ళు చిన్న తిరిగి వెళ్ళింది పంపిస్తానని.
నా
ఇప్పుడు ఫోన్ చేసి పంపించింది.
ఇప్పుడు పంపిలా, నాకు మొన్న చెప్పిందిలే కానీ నాకు ఖాళీ ఉంటలే అసలుకి. అది సంగతి. ఇది కొంచెం లోపల పెట్టు, నేను తర్వాత తీసుకుంటా.
ఏంటయ్యా?
ఈ ఆటో దొరకటానికి గుడ్డలే క్లాతులు.
పిల్లలు కానరాట్లేదా?
పిల్లలు ఆదివారం వస్తారు.
అంటే ఇక్కడ లేరు.
ఇక్కడ లేరు, లేకపోతే వచ్చేవాళ్ళుగా. సరే మరి వెళ్తున్నా. మా అమ్మ లేదండి, నాట్లకైతే వెళ్ళింది, అందుకని పాపం ఒక్కడే తిప్పలు పడుతున్నాడు.
జీవుడు ఇక్కడ ఉంటాడండి.
జీవుడు ఇక్కడే ఉంటున్నాడు. సరే మరి బాయ్.
బాయ్.
మన విక్టరీ వెంకటేశ్వర వాళ్ళ ఊర్లో ఉన్నానండి, కారంచేడు. నా దోశలు అయితే తెచ్చాడు. దోశ టిఫిన్ ఈరోజు మనకి. టైం ఇంచుమించుగా 9 అయిందండి. దోశ ఎనీ టైం ఎనీవేర్ అన్నట్టు ఎక్కడైనా మన ఫేవరెట్ టిఫిన్. ఇదిగోండి, ఇది పోలేరమ్మ వారి గుడి. ఈ గుడి నిర్మాణం చూడండి, దగ్గుబాటి రామానాయుడు గారు ఆయన కట్టించారంట. బాగుంటుందండి కారంచేడు ఊరు మాత్రం, చాలా నీట్గా కూడా ఉండిద్ది. ఇదిగోండి లెఫ్ట్లో చూస్తున్నారు కదా, ఇదైతే రామానాయుడు గారి ఇల్లు, అదే మన వెంకటేష్ గారి ఇల్లు అనమాట. ప్రేమించుకుందారా సినిమాని ఇంకే సినిమాలు తీసినట్టండి ఇక్కడ, నాకు తెలీదు. తర్వాత సీన్ చూస్తే మనకు ఎదురుగా ఒకటి గూడెం లాంటిది ఉంటుంది, అది చూసి నేను గుర్తుపట్టాను అనమాట. మీకు ఫోటో కూడా వేస్తా చూడండి. టైం 11:30 అయిందండి. వల్లూరమ్మ దేవస్థానం వల్లూరు దగ్గర అనమాట. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. ఈ పక్కన ఊర్లో పెళ్ళూరు అని ఉండిద్దండి పక్కనే. ఆ ఊర్లో ఒక 15 సంవత్సరాల క్రితం అనుకుంటా పనులకు వచ్చాము. ఇది మన కుప్పలు వేస్తారు కదా, వరి కుప్పలు మాసులు చేయడానికి. మా అమ్మ, నేను, మా నాన్న, ఇంకా మా బామర్ది వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వచ్చామన్నమాట. ఆడవాళ్ళు మగవాళ్ళు చేశారు. ఇక్కడ చూడండి పూజలు అయితే చేపిస్తున్నారు వెహికల్స్కి, కొత్త వెహికల్స్, పాత వెహికల్స్, చాలా కార్లు. ఇదిగోండి కొత్త ట్రాక్టర్లు, కొత్త కార్లు. టెంపుల్ లోపలికైతే కెమెరా ఎలా లేదేమోనండి. ఏమంటే మన కార్ అయితే ఇక్కడ పెట్టా. అక్క వాళ్ళు అయితే దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్ళారు. 10 నిమిషాలు మళ్ళీ స్టార్ట్ అవుతాం అనమాట. పాత జ్ఞాపకాన్ని గుర్తొచ్చినాయండి ఈ ఏరియా చూడంగానే. ఈ లోపు ఖాళీగా ఉండకుండా అండి స్ప్రౌట్స్ కనపడితే తీసుకున్నా ఒక షాప్లో ఒక ప్యాకెట్. చాలా అంటే చాలా మంచిదండి బాబు. మనం స్వతహాగా చేసుకోవాలంటే టైం టేకింగ్ ప్రాసెస్, అంత టైం కూడా లేదు. ఈ ప్యాకెట్ అయితే 10 రూపాయలకి ఇస్తారు మనకి. మీకు ఏడన్నా కనపడితే మాత్రం ఖచ్చితంగా తీసుకుని తినండి, చాలా ఇస్తారు. ఇదిగోండి బీట్రూట్ ముక్క.
వేరుశనగపప్పు, మినపప్పు అయ్యింది లావు గింజలు ఉన్నాయి అవి. మనకి క్యారెట్ ముక్క ఒకటి, బీట్రూట్ ముక్క ఒకటి ఇస్తారు. ఈ రేటు ప్రతి ఒక్కరు కొనగలిగేదండి. 10 రూపాయలు అంటే తీసుకోవచ్చు అనమాట. వ్యాలిఫైర్ వచ్చింది కళ్ళ ముందు. టొయోటా వాళ్ళ కారు, 1,80,00,000 కారు అది. అంటే 1,80,00,000 అంటే హై ఎండ్ బట్టి 2 కోట్లు కూడా ఉంది కారు అది. మామూలుగా లేదండి బాబు. ఇదిగోండి చూపిస్తున్నా మీకు, చెప్పడం ఎందుకు. ఇది టొయోటా వ్యాలిఫైర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, స్పేసియస్గా, ఫ్యూచర్స్ అయితే అన్లిమిటెడ్గా ఉంటాయి లోపల. ఇదిగోండి పూర్తి లుక్. 1.5 కోటి రూపాయల కారు ఇది. చూడండి ఎంత పొడుగుందో. చాలా బాగుంటుందండి కారు. మనకు నోటి దోల ఆగదుగా. ఆ డ్రైవర్ అన్న వస్తే అండి అడిగా ఎంతన్నా 100 ప్రైస్ అంటే 1.80 అంటున్నాడు. అంటే 1,80,00,000, 180 లక్షలు అనమాట. అదండి విషయం. 180 లక్షలకి ఎంతమంది లైఫ్లు మారిపోతాయి చూడండి. మామూలుగా చెప్తున్నా. ఖచ్చితంగా 2 గంటలకైతే నెల్లూరులో దింపేసి వాళ్ళని నేనైతే స్టార్ట్ అయ్యానండి. 220 కిలోమీటర్ల జర్నీ మన ముందుంది. యాక్సిలరేషన్ మన కాలు కింద ఉంది. నోరు మూసుకుని జాగ్రత్తగా స్లోగా వెళ్ళాలి. <laughs> అదనమాట సంగతి. చూశారు కదండి మద్దిరాలపాడు ఆ ఊరైతే ఇక పక్కనే ఉంది. కెమెరామెన్ ఎవరు అనుకోవద్దు, మా జిల్లా వ్యక్తి, మా మండలం వ్యక్తి, మా పంచాయతీ వ్యక్తి, మా ఊరు పిల్లవాడే. ఒంగోలులో ఎగ్జామ్ రాసేస్తుంటే ఎక్కించుకొస్తాను పిల్లగాడిని. ఇక అయితే నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి మీకు, 2010వ సంవత్సరంలో ఇక్కడ చాలా పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నామని. అప్పుడు అవకాశం లేకపోయే చూపిస్తానికి. ఇప్పుడు మనతో పాటు కెమెరామెన్ ఉన్నాడు కాబట్టి అసలు మేము ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉన్నాము, ఏం జరిగింది అనేది మీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. వెళ్ళేసి రండి చూద్దాం. కెమెరామెన్ ఇటు. అప్పుడు ఈ రోడ్లు ఏం లేవు, ఊర్లో నుంచి వచ్చే రోడ్డు ఒకటే ఉంది.
ఇదిగోండి ఈ చప్టా చూసారా, అది ఊరికి యువతలు ఉంటుంది అనమాట. గుండ్లకమ్మ వాగేమో ఊరికి అవతల ఉంటుంది. ఈ చప్టా ఫుల్గా వాటర్ అంటే మునిగిపోయింది అనమాట. ఇది మొత్తం అక్కడ దాకా వచ్చేసింది నీళ్లు. ఇది ఈ రోడ్డు చూసారా, ఇక్కడ పూజలు చేశారు ఊరు మొత్తం. 2 రోజులు 3 రోజులు పూజలు చేసి హారతి ఇస్తే గానీ కొంచెం చల్లారింది అన్నట్టుగా అయిందనమాట ఆ లైలా తుఫాన్కి. ఇదిగోండి ఇక్కడ హై స్కూల్ ఉంటుంది, స్కూల్ బిల్డింగ్. ఇదిగోండి స్కూల్. ఆ వర్షానికి అదిగోండి ఉన్నత పాఠశాల. వర్షానికి ఏం జరిగిందంటే, మా మామయ్య ఉన్నాడు కదా మేస్త్రి, అదే మన పెళ్ళైన అబ్బాయి <clears throat> Yesubabu ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న మేస్త్రి. అప్పుడు ఎండాకాలం సెలవులకి పిల్లల్ని తీసుకొచ్చాడు. మా బామర్దులు ఇద్దరిని, వాళ్ళ కూతుర్ని ముగ్గురిని తీసుకొచ్చి అక్కడ పడుకోవడానికి ఖాళీ లేకపోతే ఇక్కడికి వచ్చి పడుకున్నారు. ఉదయం చూస్తేనేమో మామూలు నార్మల్గానే ఉంది నైట్ పడుకునేటప్పుడు ఆ వాగు. పొద్దునే లేచి చూస్తే ఇది ఉంది కదా బిల్డింగ్ ఉంది, బిల్డింగ్కి వచ్చి ఇట్లా కొడుతుంది అంట, నీళ్ళు అలలు వచ్చి కొట్టినట్టు కొడుతుంది అంట. కళ్ళు తెరిచి చూసేవరకు ఏముంది, మునిగిపోయాము, మేము చచ్చిపోయినా చచ్చిపోయేవాళ్ళమే, పిల్లల్ని అనవసరం తీసుకొచ్చామని చెప్పి ఆయన పాపం అక్కడ ఏడ్చాడు అనమాట. అట్లా ఉంది పరిస్థితి ఆ లైలా తుఫాన్కి. ఈ ఊరు బాగా ఎఫెక్ట్ అయిందండి. ఇటు చూపించండి కెమెరామ్యాన్, గుర్తు రావట్లే ఎక్కడ మనం ఉన్నది. ఒక లెఫ్ట్ వచ్చింది. Where is left? ఇక్కడ ఇల్లు ఉన్నది పెద్దది. ఇదే. ఎస్, చాబామ్మ గుర్తుంది. ఏ నుంచి అది వచ్చే లెఫ్ట్ స్తంభం దగ్గర మనం తీసుకోవాల్సింది. అన్న వెళ్ళండి అన్న, నేను తర్వాత వెళ్తాను. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఎస్ ఇదేనండి ఈ లెఫ్టే. బాబు ఎవరు నువ్వు అంటారేమో, కొంచెం కూడా చెక్కు చెదరలా, అట్లాగా ఉంది రోడ్డు కానీ ప్లేస్ కానీ. ఈ ఇల్లు లేదే ఇప్పుడు, ఓ ఇప్పుడు కట్టినట్టున్నారు ఇది. పడగొట్టేసేసారు. ఇదేనా? ఇక్కడ ఒకటి, ఈడొకటి, ఈడొకటి, ఇదే. ఇటు చూపించు.
ఇదిగోండి అది ఉంది చూసారా ఒకటి, ఆ పెంకుల ఇల్లు. ఆ పెంకుల ఇల్లు దగ్గర ఈ పెద్ద పాకలాగా వేసి అందులో చెక్కులు ఉండేవి. ఈ ఏంటి పొగాకు చెక్కులు. ఆ చెక్కుల మీద అయితే ఆ రైతులంతా మనిషికి ఒక చెక్కు వేసుకుని ఆ తలదాచుకున్నాం అనమాట. ఇటు చూపించు కెమెరామ్యాన్. ఏడదాకా వచ్చేసింది గుండ్లకమ్మ వాగు. ఇటేమో గుండ్లకమ్మ వాగు, ఇటేమో ఇందాక చూపించిన వాగు. ఈ రెండు వచ్చి ఇక్కడ కలిసిపోయినాయి. ఇది ఊరు, ఈ ఊరు దాటినాక మళ్ళీ రెండు ఊళ్ళు అక్కడ కలిసిపోయినాయి. ఈ ఊరు మాత్రం ఇట్లా దెబ్బ అట్లా ఇట్లా ఉంది. ఈ రెండు ఇక్కడ కలిసిపోయాయా, ఈ రెండు ఇక్కడ కలిసిపోయా, మేము ఇక్కడ చెక్కుల మీద పడుకున్నామా? కానీ బాత్రూమ్కి వెళ్ళేదానికి లేదు, ఏం లేదు, అంత ఇబ్బంది అనమాట. చాలా మంది మళ్ళీ తింటే ఎక్కడ బాత్రూమ్కి వెళ్ళాల్సి వచ్చిందని వాస్తవంగా భోజనం చేయడం మానేశారు 2 రోజులు. అంత టార్చర్ చూపించింది లైలా తుఫాను మాకు. ఇక్కడ మసీదో ఏదో ఒకటి ఉంటుందబ్బా, ఇదే ప్లేస్. ఇక్కడే కిందే పడుకునేవాళ్ళు ఎండాకాలం మొత్తం. మా పర్ల మారిపోయింది. 2010 అంటే ఇప్పుడు 15 సంవత్సరాలు. రోడ్డే మారల, అన్ని మారినాయి. ఇక్కడ నుంచుని అసలు ఏందా వాతావరణ పరిస్థితి అని చూస్తుంటే ఈ పక్కన రోడ్లో ఒకటి ఏమిది బేర్నీ అంటారు కదా, ఇదే బోర్, అదే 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 చూపిస్తా. ఇదిగోండి చూస్తున్నారు కదా ఆ ఎత్తుది, దాని మీద ఇనప రేకెచ్చి రోడ్డు మీద పడతాం పడతాం అంత హైట్కి ఎవరన్నా మనిషి గాని ఉంటే 2 ముక్కలు అయిపోయే పరిస్థితి. కళ్ళ ముందు చూసామన్నమాట ఆ ఇన్సిడెంట్ అయితే. ఇక్కడ అప్పుడంటే కుల మత భేదాలు లేకుండా ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ ఊర్లో ఎవరైతే బాధపడుతున్నారో, భోజనం లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికి కూడాను భోజనం ఏర్పాటు చేశారండి. 2 రోజులు ఏమో మేమందరం అక్కడే తిన్నాం, ముఠా వాళ్ళందరమే. 2 రోజుల తర్వాత ఈ వరద ఉధృతి తగ్గిన తర్వాత బస్సు ఒకటి వచ్చింది ఒంగోలు నుంచి. ఇటు వెళ్తానికి లేదు, ఇది చపట. ఒంగోలు నుంచి బస్సు వస్తే ఆ బస్సు ఆపి మొత్తం మూటాములు సర్దుకుని ఒంగోలు వెళ్ళి ఒంగోలులో ట్రైన్ ఎక్కి ఆ ట్రైన్లో వెళ్తా ఈ గుండ్లకమ్మ మీదకి వచ్చింది కదా ట్రైను. దండం పెట్టి బతికి చచ్చిపోయి బతికామమ్మా నీ వల్ల అని చెప్పి నమస్కారం పెట్టి వెళ్ళిపోయాం ఇంటికి. అది అసలు మర్చిపోలేదన్నమాట. కెమెరా చూడు, ఇదంతా మునిగిపోయిన ప్రాంతం అండి. ఊర్లోకి వచ్చేసినాయి నీళ్లు. యాక్చువల్లీ రోడ్డు ఇది, పాత రోడ్డు ఇది. అది కాదు చూసారు ఇప్పుడు లెఫ్ట్ లో ఎన్ని తోటలు, జామాయిల తోటలు. ఆ జామాయిల తోటల నుంచి రోడ్డు వేసారు, లేకపోతే ఇటు రావాల్సిందే. అంతకుముందు చపట, ఇది కూడా పెద్ద ఫ్లైఓవర్, అదే ఫ్లైఓవర్ లాగా వేసారు అనమాట, పెద్ద బ్రిడ్జి. ఆర్టీసీ బస్ ఎక్కి వెళ్ళేవాళ్ళం. అక్కడ నుంచి ఆర్టీసీ బస్ ఎక్కి రోడ్లు వెళ్ళి పక్కన చెదలవాడ అని ఊరు ఉండిద్ది, ఆ ఊర్లో దిగి పనికి వెళ్ళేవాళ్ళం.
ఒక నెల రోజులు ఇంచుమించు నెల రోజుల తర్వాత వదిలిపెట్టిన తోట ఉంది కదా, వదిలిపెట్టి వెళ్ళిపోయాం కదా, తోట కొడటానికి మేము రాలేదులేండి. కుర్రోళ్ళని తీసుకుని మా మామ వేస్తే ఒక ఇంచుమించుగా 15 అడుగుల హైట్లో అరాబులు ఉంటాయి కదా, నీళ్లు వచ్చిన అరాబులు 15-20 అడుగుల హైట్లో ఉన్నాయంట అరాబులు మొత్తం. ఇప్పుడు ఎంత ఉధృతంగా ప్రవహించిందో గుండ్లకమ్మ. ఇది గుండ్లకమ్మ వాగు మా ప్రాణాలను హరించేదండి. నమస్కారం అమ్మ, ఇంకెప్పుడు ఆ పని చేయ మాకు. కెమెరామ్యాన్. అదండి సంగతి. వాస్తవంగా మేము ఉన్నప్పుడు ఎట్లా ఉందో అట్లాగే ఉంటే వెళ్ళి చూపిద్దాం అనుకున్నా. ఇప్పుడు అక్కడ ఇల్లు పడిపోయినాయి. ఇప్పుడు మనం వెళ్ళాం అనుకో, బాబు ఎవరయ్యా నువ్వు బయలుదేరి అంటారు. అందుకని చెప్పి కారులో నుంచి చూపించాను అనమాట మాకు జరిగినటువంటి హఠాత్ పరిణామం. ఇదిగోండి, ఇదే ఈ గుండ్లకమ్మ వాగు. జస్ట్ యమధర్మరాజుకి హాయ్ చెప్పామన్నమాట. మేమనే కాదు, ఈ ఊరు మొత్తం కూడాను. ఒక్కరోజు వర్షం పడ్డట్టయితే మ్యాచ్. ఇదిగోండి, ఇంత పెద్ద వాగు నిండిపోయి అటు మద్దిరాలపాడు అనే ఊర్లో, ఇటేమో చదలాడ అనే ఊరు ఆడదాకా వెళ్ళిపోయినాయి అనమాట నీళ్లు. 15 సంవత్సరాలు కంప్లీట్ అయింది జరిగి. దాని సంగతి బయలుదేరదాం ఇక. ఈ వంతెన ఏదో అప్పుడే ఎట్టాగట్ట బయటపడేవాళ్ళం కదా. మళ్ళీ ఒకరోజు చీకట్లో మన ఇల్లు అండి. సమయం 7:30 అయింది. ఆటోకి వెళ్తే ఆటో తాళంలో, బైక్ వేసుకెళ్తే బైక్ తాళంలో, దీనికి మాత్రం ఏదో ఒక తాళం అయితే తోడు ఉంటుందండి ఇంటి తాళానికి. ఏం బ్రో రెస్ట్ తీసుకుంటున్నా? తీసుకో తీసుకో. ఈ క్లాత్లు అయితే తెచ్చానండి మా నాన్న దగ్గర నుంచి. వస్తా వస్తా చూద్దాం వీటి క్వాలిటీ ఎలా ఉందో. మనోడికైతే బుక్ చేశాను అనమాట అయ్యి తుడుచుకునేదానికి. ఎవరైనా ఉన్నారా? మీరు ఎందుకుంటారులే కానీ అండి. అదండి విషయం. టైం ఎంత అయింది మనం వచ్చేవరకు. ఫాస్ట్ ఫాస్ట్గా చూద్దాం. చాలా వెయిట్ చేశానండి వీటి కోసం. 10 రోజులకేమో వచ్చినాయి ఇవి ఇంచుమించుగా. మామూలు క్లాత్లతో కూడా తుడవచ్చులేండి, కాకపోతే ఏందో అనిపించింది. ఇవైతే 4 వచ్చినాయండి. ఇది పింకు, పింకు లోపల ఇంకో పింకు, ఇటువైపు బ్లాక్. చాలా స్మూత్ ఉన్నాయండి, మందంగా. ఫస్ట్ ఇంప్రెషన్ అంటారు చూసారా, పట్టుకోవడానికి బాగుంది.
ఇంకొకటి బ్లూ, మన ఫేవరెట్ కలర్. కాదు, మన ఫేవరెట్ కలర్ ఇది కాదులేండి, స్కై బ్లూ. బ్లూలో ఇంకో బ్లూ, సేమ్ యాజ్ టీజ్గా దానికి ఇచ్చినట్టే అనమాట. ఈ నాలుగు వచ్చేసరికి నాకు 190 రూపాయలు ఏమో పడినాయండి. బాగున్నాయి, పెద్దగా అంత చిన్న కూడా ఏం లేవు చూసేదానికి. మన హ్యాండ్ కర్చీఫ్ ఉంది చూసారా, ఇంచుమించుగా అంత ఉన్నాయి, బాగున్నాయి. రేపు నుంచి మనం రుద్దమే రుద్దుతాం దీంట్లో. దీంట్లో ఏంటంటే ఫ్యాబ్రిక్లో ఇది ఒక రకంగా ఉండిద్దండి. అంటే పొడి ఇసుక, పొడి దాని మీద తుడిసేదానికి ఒకటేమో తడి బట్ట వేస్తారు కదా, తడి గుడ్డ వేస్తాం కదా పిండి వేసేసి తుడతానికి, అది ఇది వేరు, ఇది వేరు అనమాట. అదండి విషయం. ఇంకా తినేది ఏం లేదు, ఒంగోలు అయితే తిన్నాను, తిని బయలుదేరి వచ్చాను అనమాట. ఇంకా నిద్రపోవడమే. లాస్ట్ వీడియోలో కూడా కామెంట్ వచ్చారు, ఏంటి బట్టలు కూడా మార్చుకోకుండా ఫ్రెష్ అవ్వకుండా పడుకుంటారని. వాస్తవంగా నిజం చెప్తున్నా, టు బీ ఫ్రాంక్, నేను ఒళ్ళు అలసిపోయినప్పుడు కళ్ళు కూడా తెరవలేని పరిస్థితుల్లో చాలాసార్లు పనికి వెళ్ళి వచ్చినా లేకపోతే ఏమైనా చెమట వాసన వస్తుంది, సారీ ఏమనుకోవద్దు, అంటే ఒళ్ళు సహకరించదు, అంత ఇదైపోతాం అనమాట. నిన్నైతే అంత లేదులేండి, అట్లా పడుకున్న రోజులు కూడా ఉండే, నేను చెప్తున్నా కదా. ఎర్లీ మార్నింగ్ లేచేసి కొంచెం చిరాకు ఉండదు కదా, ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున లేచి స్నానం చేసేవాడిని. ఇకపోతే రాత్రి అట్లా పడుకున్న తర్వాత అయితే కొంచెం చిరాకుగా అనిపించింది, నిద్ర పట్టలేదు. లేచి ఫ్రెష్ అయ్యి మళ్ళీ పడుకున్నాను అనమాట. అది సంగతి. ఉన్నది ఉన్నట్టు చెప్తాను. కొన్ని కొన్నిసార్లు జరిగింది కూడా అట్లా, ఫ్రెష్ అవ్వకుండా కూడా అట్లా ఇట్లా పడుకుని నిద్రపోయి, అంటే స్వార్థం లేకుండా ఉంటారు కదా, ఆ విధంగా అనమాట. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతే. రేపు తారీఖు 4, రేపైతే కార్యం లేదు, 5వ తారీఖు ఉంది. మళ్ళీ నెల్లూరే చెప్పే కదా, ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచి బయలుదేరాలన్నమాట. అదే రోజు ఝాన్సీ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళేమో ఈ వచ్చే టైంకి నేను ఉండను, చూద్దాం ఏం జరగబోతుందో, వెయిట్ అండ్ సీ. ఈ వీడియోకి ఇంతేనండి, ఇంకొక వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్.